Hi hello friends, welcome back to our channel Sindhupriya 1417. ఈరోజు సాయంత్రం నేను సరదాగా అలా బజార్ సైడ్ వెళ్తే ఒక పెద్ద క్యూ కనిపించింది. ఏంటిదా క్యూ అని చెప్పేసి చూస్తే పెట్రోల్ బంక్ ముందు జనాలు బారులు తీరి ఉన్నారు. ఏంటిదా విషయం అని చెప్పేసి వాళ్ళని వెళ్ళి తెలుసుకుంటే రేపటి నుంచి పెట్రోల్ ట్యాంకర్ల బంద్ అని చెప్పేసి కొంతమంది చెప్పారు. కొంతమంది ఏమో ఇక్కడ పెట్రోల్ క్వాలిటీ బాగుంటుంది బంకులో, దానికోసం అని చెప్పేసి క్యూ కట్టామని కొంతమంది చెప్తున్నారు. అసలు ఇప్పుడు విషయం ఏంటిదా అని చెప్పేసి మనం క్లారిటీగా తెలుసుకుందాం. అయితే కొంతమంది జనాల ఉద్దేశం ప్రకారం జీతాలు పెంచాలని ట్యాంకర్ డ్రైవర్లు సమ్మె నిర్వహిస్తున్నట్లు సమాచారం అందడంతో 3 రోజుల పాటు పెట్రోల్ దొరకదేమో అని వారి పనులు ఆగిపోతాయని జనాలు పెట్రోల్ బంకు ముందు బారులు తీశారు. ఇంకో పక్క జనాల ఉద్దేశం తెలుసుకుంటే కనుక ఆర్టీసీ పెట్రోల్ బంక్ కొత్తగూడెంలో పెట్రోల్ క్వాలిటీ బాగుంటుందని దానికోసమే ఇలా క్యూ కట్టామని చెప్తున్నారు. కానీ రెండింటిలో ఏది నిజం అనేది తెలియడం లేదు. ఇంతకు జనాలు క్యూ కట్టింది పెట్రోల్ క్వాలిటీ ఉందనా లేక బంక్ బందనా? కానీ ఆ రెండు కాదు ఫ్రెండ్స్. కొత్తగా అమలు అయిన హిట్ అండ్ రన్ కేసులో 7 లక్షల జరిమానా, 10 ఏళ్ల జైలు శిక్షను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ ట్రక్కు, ట్యాక్సీ, బస్సు డ్రైవర్లు చేపట్టిన సమ్మె దేశవ్యాప్తంగా కొనసాగుతోంది. ఈ సమ్మెలో పెట్రోల్ ట్యాంకర్ల వాహనదారులు కూడా పాల్గొనడంతో రేపటి నుండి పెట్రోల్ బంకులు బంద్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వెంటనే.